నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నకిలీ ధ్రువపత్రాలు సృష్టించి వాటిని నిజమైనవిగా చూపించి ఇంటి స్థలాన్ని కాజేయడమే గాక విక్రయదారులను బెదిరింపులకు గురిచేసి డబ్బు దోపిడీకి పాల్పడినందుకు గాను 18వ డివిజన్ కార్పొరేటర్ సుదగోని మాధవితో పాటు అతని భర్త కృష్ణాగౌడ్, కొత్త జైపాల్ రెడ్డిలతో పాటు municipal RI senior assistant Jinke Srikanth, municipal bill collector Kothapalli రాజుతో సహా మొత్తం 12 మందిపై కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కాగా అందులో నలుగురిని రిమాండ్కు తరలించారు.